గుంటూరు తూర్పు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నూరి ఫాతిమా ఎమ్మెల్యే ముస్తఫా పోస్టల్ బ్యాలెట్ కేంద్రాన్ని పరిశీలించారు. విమెన్స్ కాలేజీలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. పోలింగ్ సవ్యంగా జరుగుతుందని, అధికారులు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఓటర్లకు అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలింగ్ జరుగుతుంది అని తెలిపారు. ఇక పోలింగ్ సరళిని పరిశీలించినట్లుగా వెల్లడించారు. వైసీపీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని ఫాతిమా ధీమా వ్యక్తం చేశారు.
బ్యాలెట్ పేపర్ సంబంధించి మరి చాలా చక్కగా జరుగుతుంది. ఆఫీసర్లందరూ కూడా చాలా చక్కగా మరి ఓటింగ్ విధానం కూడా చాలా చక్కగా ఉంది, బాగుంది. కానీ క్రమశిక్షణ పరంగా అధికారులు మాత్రం చాలా అప్రమత్తంగా చాలా మంచిగా వ్యవహరిస్తూ చాలా చక్కగా చేస్తున్నందుకు ముందుగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకొద్దిగా స్పీడ్గా జరిగితే ఇంకా బాగుంటుంది. అయినా కూడా అందరూ చాలా అధికారులు మాత్రం చాలా శ్రద్ధ తీసుకొని ఎక్కడెక్కడ ఎక్కడ ఎలాంటి గొడవ లేకుండా వాళ్ళు ఇంత చక్కగా నడిపిస్తున్నందుకు ఇటు కలెక్టర్ గారికి, ఇటు మేడం గారికి, అందరికీ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా నా హృదయ అభినందన తెలియజేస్తున్నా. ఆ భగవంతుని దయతో రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందనే నమ్మకం నాలో ఉంది, ప్రజల్లో ఉంది కూడా తెలియజేస్తున్నా.